తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎంత ప్రసిద్ధి చెందిన దైవమో అందరికీ తెలిసిందే. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన దైవమాయన. ఏడుకొండల మీద కొలువై ఉన్న శ్రీవారి గురించి చెప్పాలంటే ఎన్ని గ్రంథాలైనా చాలవు. తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి హిందూ భక్తుడి హృదయంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. తిరుమల ఆలయం చుట్టూ, వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు మీకోసం. ఇక్కడ గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వరుని విగ్రహం ఎవరూ నిర్మించినది కాదు. స్వయంగా భగవంతుడే స్వయంభువుగా వెలిశాడు. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడిలో కుడివైపున మూలకి దగ్గరగా ఉంటుంది. నిశితంగా గమనిస్తే మనకి అర్థమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి పట్టులాంటి మృదువైన చిక్కులు లేని జుట్టు ఉంటుంది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. వెంకటేశ్వరుడు భూమిపై ఉన్న సమయంలో పుట్టలో ధ్యానం చేస్తున్నప్పుడు గోపాలుడు కర్రతో కొట్టడం వలన తలకి గాయమవుతుంది. ఆ గాయం అయిన ప్రాంతంలో జుట్టుని స్వామివారు కోల్పోతారు. నీలాదేవి అనే గాంధర్వ యువరాణి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి సమర్పిస్తుంది. భక్తితో సమర్పించిన తన తలనీలాలను స్వీకరించాలని కోరుతుంది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఎవరైతే తనను దర్శించుకునేందుకు వచ్చి తలనీలాలు సమర్పిస్తారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుండి తిరుమలకు వెళ్ళే భక్తులు తమ కోరికలు తీరకముందు, తీరిన తర్వాత స్వామివారికి తలనీలాలు సమర్పించడం ఆనవాయితీగా మారింది. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలు ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయాలు ఎవ్వరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్న దీపాలు స్వామివారి ఎదుట కనిపిస్తాయి. గర్భగుడిలోని విగ్రహం పాదాల దగ్గరి నుండి సముద్ర అలల శబ్దం వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. విగ్రహం దగ్గర చెవి పెట్టి వింటే స్పష్టంగా కనిపిస్తుంది. కానీ శ్రీవారి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఎప్పుడూ ఈ అవకాశం లభించదు. స్వామివారి విగ్రహం వెనుక వీపు భాగంలో చెమట పడుతుందని చెబుతారు. ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించినా మళ్లీ మళ్లీ తేమగా మారడం ఇప్పటికీ విస్మయం కలిగించే విషయం. తిరుపతి వెంకటేశ్వరుని కోసం ఉపయోగించే పువ్వులు, పాలు, ఎన్నో పవిత్రమైన మూలికలు, ఆకులు ఇంకా ఎన్నో పదార్థాలను తిరుపతికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుండి తీసుకువస్తారు. ఆ గ్రామ ప్రజలు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. తిరుమల వెంకటేశ్వరుణ్ణి నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా వేస్తారు.
శ్రీవారి గడ్డం కింద నిత్యం పచ్చకర్పూరంతో అలంకరిస్తారు. దానికి కారణం మీకు తెలుసా? శ్రీవారి భక్తులలో అగ్రగణ్యుడు అనంతాళ్వారు. ఆ శ్రీవారికి సేవ చేస్తూ తరించిన భక్తుడు శ్రీ అనంతాళ్వార్. ఇతడు శ్రీవారి కొండ వెనుక భాగంలో నివసించేవాడు. ఈయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలలు సమర్పించేవాడు. ఆయన ఒకరోజు పూల తోటను పెంచాలని నిర్ణయించుకున్నారు. పూల తోటను పెంచాలని నిర్ణయానికి వచ్చిన తరువాత పూలతోట పెంపకానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును త్రవ్వాలని నిర్ణయించుకొని మొదలుపెట్టారు. ఇతరుల సాయం తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెరువును త్రవ్వాలని నిర్ణయించుకొని ఆరంభించారు. చెరువు తవ్వే సమయంలో అనంతాళ్వారుని భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేసేది. అంతలో ఈ తతంగమంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకుని పన్నెండు సంవత్సరాల బాలుని రూపంలో అక్కడికి వచ్చాడు. గర్భిణిగా ఉన్న ఆమెకు సాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తా అన్నారు శ్రీవారు. దానికి అనంతాళ్వారు ఒప్పుకోలేదు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకు సాయం చేశాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టని తీసుకెళ్లి ఇస్తే బాలుడు దూరంగా పడేసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టను తీసుకెళ్లి తొందరగా రావడం గ్రహించిన అనంతాళ్వారులు భార్యని ప్రశ్నించగా ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్పింది. దాంతో అతడు ఆగ్రహానికి గురవుతాడు. అనంతాళ్వారులు కోపంతో చేతిలో ఉన్న గునపాన్ని బాలుడి మీదికి విసిరాడు. అది ఆ బాలుడి గడ్డానికి తగిలింది. దాంతో బాలుడి రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామివారు ఆనంద నిలయంలోకి వెళ్లి కనబడకుండా మాయమైపోయాడు. ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారటం చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని అనంతాళ్వారుకు చెప్పారు. దాంతో కంగారుగా అతడు అక్కడికి చేరుకొని గర్భగుడిలో ఉన్న శ్రీవారి గడ్డం నుండి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయాడు. తమకు సాయం చేయడానికి వచ్చినది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారే అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడ్డారు. గాయం వలన కలిగే బాధ నుండి ఉపశమనం పొందడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దాడు. అప్పటి నుండి రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవాడు. అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారిపోయింది. వారంలో ఆరు రోజులు వివిధ రకాల నగలు, అలంకారంలో భక్తులకు దర్శనం ఇచ్చే వెంకన్నను ఒక్క గురువారం రోజు మాత్రమే నిజరూపంలో దర్శించుకునే భాగ్యం భక్తులకు లభిస్తుంది. ప్రతి గురువారం వేకువజామున రెండవ అర్చన తరువాత శ్రీవారి మూల విరాట్టుని ఎటువంటి అలంకారాలు, ఆభరణాలు లేకుండా నిరాడంబరంగా నిజ స్వరూపంతో భక్తులకు దర్శనమిస్తారు. దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి నొసటన పెద్దగా ఉండే పచ్చకర్పూరపు నామాన్ని బాగా తగ్గిస్తారు. దీంతో ఈ రోజు అంతా శ్రీవారి నేత్రాలను భక్తులు దర్శించుకునే మహద్భాగ్యం కలుగుతుంది. ఈ దర్శనాన్ని నేత్రదర్శనం అని అంటారు. ఆలయానికి వచ్చే భక్తులు అనేక రూపాలలో కానుకలు సమర్పిస్తుంటారు.
భక్తులు మొక్కిన మొక్కులను తప్పక నెరవేరుస్తూ ఆపద మొక్కులవాడిగా పేరొందారు. భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత తల వెంట్రుకలను స్వామివారికి సమర్పిస్తారు. ప్రతిరోజు వేల సంఖ్యలలో తల వెంట్రుకలను సమర్పిస్తుంటారు. అంతేకాకుండా భక్తులు బంగారం, వెండి, డబ్బు రూపంలో కానుకలను సమర్పించుకుంటారు. ఇంకొంతమంది నిలువు దోపిడీ రూపంలో కూడా సమర్పించుకుంటారు. ఈ కారణంగానే తిరుపతి ప్రపంచంలోనే ధనిక దేవాలయంగా నిలిచింది. ఈ ఆదాయాన్ని ట్రస్టులకి, హిందూ దేవాలయాల వృద్ధికి, ఇంకా ఉచిత విద్యకి, నిత్య అన్నదానాలకి ఉపయోగిస్తుంటారు. తిరుమల లడ్డుకి ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రత్యేకమైన రుచితో పాటు లడ్డు తయారీ విధానం రహస్యంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.